Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సతీ సావిత్రి కథ చెప్పుకుందాం. పూర్వం పాండవులు అరణ్యవాసం చేసే కాలంలో మార్కండేయ మహాముని వారి వద్దకు వచ్చి అనేక కథలు చెప్పాడు. ఒకసారి ధర్మరాజు, మహాత్మా, పరమపతివ్రత అయిన ద్రౌపది మాతో పాటు ఇన్ని కష్టాలు పడుతుంది కదా, పూర్వం ఏ పతివ్రత అయినా ఇలా కష్టాలు పడడం జరిగిందా అని అడిగాడు. అప్పుడు మార్కండేయుడు సావిత్రి సత్యవంతుల కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మద్రదేశాన్ని అశ్వపతి అనే రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేరు. అందుచేత ఆయన విడవకుండా 18 సంవత్సరాల పాటు సావిత్రీదేవిని హోమార్చనలతో సహా ఆరాధించాడు. అప్పుడు సావిత్రీదేవి ప్రత్యక్షమై, రాజర్షి, నీ ఆరాధనకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నది. దానికి అశ్వపతి, తల్లి, నాకు కుమారులను ప్రసాదించు అని కోరాడు. నీ ఉద్దేశం ముందే ఎరిగి ఉండడం చేత నేను బ్రహ్మ వద్దకు వెళ్ళి నీ విషయం మాట్లాడాను. నీకు ఒక కుమార్తెను మాత్రమే ఇవ్వడానికి ఆయన సమ్మతించాడు. పెద్దలిచ్చిన దాన్ని భక్తితో స్వీకరించడం మంచిది. అందుచేత నువ్వు ఒక కుమార్తెతో తృప్తిపడు అన్నది సావిత్రీదేవి. ఆ తర్వాత అశ్వపతి భార్య అయిన మాళవి గర్భవతి అయి సకాలంలో ఒక ఆడపిల్లను కన్నది. సావిత్రీదేవి వరాన పుట్టిన పిల్ల కావడం చేత అశ్వపతి తన కుమార్తెకు సావిత్రి అని పేరు పెట్టుకున్నాడు. సావిత్రి క్రమంగా పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమె అందము, తేజస్సు చూసి ఆమె మానవ మాతృరాలు కాదని, దేవతే మానవ రూపంలో అవతరించిందని ప్రజలు అనుకుంటూ ఉండేవారు. ఆమెకు వివాహం చేసుకునే వయసు వచ్చినప్పటికీ ఏ రాజకుమారుడు కూడా ఆమెను పెళ్లాడతానని ముందుకు రావడానికి సాహసించలేకపోయాడు. ఇలా ఉండగా సావిత్రి ఒకనాడు స్నానం చేసి సావిత్రీదేవికి హోమం చేసి తండ్రి వద్దకు వచ్చింది. ఆయన విచారంగా ఉండడం గమనించి కారణం అడిగింది. అమ్మా, నీ వివాహం గురించి నేను ఎంతగానో చింతిస్తున్నాను. ఒక్క రాజకుమారుడైనా నిన్ను పెళ్లాడడానికి సాహసించకుండా ఉన్నాడు. నీకు తగిన భర్తను నువ్వే వెతికి చూసుకో. నిన్ను అతనికిచ్చి పెళ్లి చేసి నా కర్తవ్యం నెరవేర్చుకుంటాను. యుక్త వయసు వచ్చిన కుమార్తెకు పెళ్లి చేయలేదనే అపనింద నా పైన రాకుండా చూడు తల్లి అన్నాడు అశ్వపతి.
తండ్రి కోరిన ప్రకారం తనకు కాబోయే భర్తను వెతుకుతూ సావిత్రి సపరివారంగా బయలుదేరింది. పుణ్యతీర్థాలను సేవిస్తూ అడవుల్లో తపస్సు చేసే రాజర్షుల కుమారులను చూడసాగింది. ఇలా పోతూ ఉండగా ఆమెకు ఒక ఆశ్రమం సమీపాన సత్యవంతుడైన యువకుడు కనిపించాడు. సత్యవంతుడి తండ్రి ద్యుమత్సేనుడు ఒకప్పుడు సాల్వదేశానికి రాజు. ఆయన కళ్ళు రెండు పోవడం వల్ల శత్రురాజులు ఆయన రాజ్యాన్ని అపహరించి ఆయన్ను అడవులకు పంపేశారు. సత్యవంతుణ్ణి చూసి సావిత్రి అతడే తనకు తగిన భర్త అని నిర్ణయించుకుంది. ఆమె తన యాత్ర ముగించుకొని మద్రదేశానికి తిరిగి వచ్చింది. సరిగ్గా ఆమె చేరిన వేళకే నారదముని కూడా అశ్వపతిని చూడవచ్చాడు. అమ్మా, నువ్వు వెళ్ళిన పని ఏమైంది? నీకు భర్త కాదగిన వాడెవడైనా కనిపించాడా అని అశ్వపతి సావిత్రిని అడిగాడు. సావిత్రి తన తండ్రికి సత్యవంతుడి విషయం చెప్పి అతన్నే పెళ్లాడ నిశ్చయించానని తెలిపింది. మునీశ్వర, సత్యవంతుడు నా కుమార్తెకు తగినవరుడేనా? అతని సంగతి మీకేమైనా తెలుసునా అని అశ్వపతి నారదుణ్ణి అడిగాడు. నారదుడు అనుమానంగా తల ఆడించి, రాజా, ఈనాటి రాజకుమారుల్లో సత్యవంతుడితో పోలగలవాడు ఒక్కడు కూడా లేడు. కాని ఒక్కటే లోపం ఉంది. నేటికి సరిగ్గా సంవత్సరం నిండేసరికి అతని ఆయుర్దాయం నిండిపోతుంది. ఈ సంగతి తెలియక సావిత్రి అతన్ని భర్తగా ఎన్నుకుంది అన్నాడు. ఈ మాట విని అశ్వపతి దిగులు పడ్డాడు. అమ్మ, ఇతను కాక మరెవరినైనా కోరుకో, ఈ అల్పాయుష్కుడెందుకు అన్నాడు. కాని సావిత్రి తన మనసుని మార్చుకోవడానికి ఇష్టపడలేదు. మనోవాక్కాయాల ఆడది ఒక్కరినే వరించగలదు. ఒక్కరోజైనా నేను సత్యవంతుడికి మాత్రమే భార్యగా ఉంటాను అని ఆమె గట్టి పట్టు పట్టింది. ఆమె పట్టిన పట్టు విడవదని తెలిసి నారదుడు అశ్వపతితో, రాజా, ఆమె ఇష్టప్రకారమే వివాహం చేసేయండి అని సలహా ఇచ్చాడు. అశ్వపతి సావిత్రి వివాహానికి ముహూర్తం పెట్టించాడు. ద్యుమత్సేనుడి ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడ సావిత్రి సత్యవంతులకు వేదోక్తంగా వివాహం జరిగింది. సత్యవంతుణ్ణి పెళ్లాడగానే సావిత్రి తన మేలి వస్త్రాభరణాలు విడిచిపెట్టింది. నారచీరలు ధరించింది. అత్తమామలకు భర్తకు సేవ చేస్తూ వనవాసం చెయ్యసాగింది. సత్యవంతుడి చావు ఇంకో 4 రోజుల్లో ఉందనగా ఆమె 3 రోజుల కఠిన ఉపవాస వ్రతం పూనింది. 3 రోజుల వ్రతము పూర్తి అయ్యాక 4వ రోజు కూడా ఆమె భోజనం చేయలేదు.
ఆ రోజు సత్యవంతుడు పూలు కట్టెలు తీసుకురావడానికి అడవిలోకి వెళ్తుంటే సావిత్రి కూడా అతని వెంట బయలుదేరింది. అడవిలో సత్యవంతుడు పూలు పళ్ళు కోసి కట్టెలు కొడుతూ మధ్యలో గొడ్డలి జారవిడిచి తనకు తలనొప్పిగా ఉందని, కాసేపు విశ్రాంతి తీసుకుంటానని సావిత్రి దగ్గరకు వచ్చాడు. అతని తల తన ఒళ్ళో పెట్టుకొని సావిత్రి కూర్చొని ఉండగా ఆమె ఎదుట యమధర్మరాజు కనిపించాడు. యముడు తన భర్త ప్రాణాలను పాశంతో బంధించి తీసుకుపోతూ ఉండడం కల్లారా చూసింది సావిత్రి. ఆయన్ను వెంబడించింది. యముడు ఆమెను తిరిగి పొమ్మన్నాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. ఆమె తన వెంట రాకుండా ఆపడానికి యముడు ఆమెకు వరుసగా అనేక వరాలిచ్చాడు. సావిత్రి మామగారికి కళ్ళు తిరిగి వచ్చేట్టు, ఆయనకు రాజ్యం తిరిగి వచ్చేట్టు, సావిత్రి తండ్రి అయిన అశ్వపతికి 100 మంది కొడుకులు కలిగేటట్టు యముడు వరాలిచ్చాడు. అప్పటికే సావిత్రి ఆయనను వెంబడించడం మానలేదు. ఆఖరికి యముడు సావిత్రికి 100 మంది కొడుకులు కలిగేలా వరమిచ్చాడు. భర్త పోయాక పతివ్రత అయిన స్త్రీ పిల్లల్ని ఎలా కంటుందని సావిత్రి యముణ్ణి అడిగింది. యముడు చేసేది లేక తన పాశం నుంచి సత్యవంతుడి ప్రాణాలు తప్పించి ఆమెకు భర్తృదానం చేశాడు. సావిత్రి సత్యవంతుడి వద్దకు తిరిగి వచ్చేసరికి అతను నిద్రలేచిన వాడిలాగా లేచి కూర్చున్నాడు. తర్వాత వారిద్దరూ లేచి ఆశ్రమానికి తిరిగి వచ్చారు. యముడి వరాల ప్రభావం చేత సావిత్రి మామగారికి కళ్ళు వచ్చాయి. పోయిన రాజ్యం కూడా లభించింది. అతనికి కుమారులు కలిగారు. సత్యవంతుడు సాల్వదేశానికి రాజై చాలా కాలం పాలించాడు. సావిత్రి కూడా సంతోషంగా సత్యవంతుడితో తన జీవితాన్ని గడిపింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.